జాతీయ స్థాయిలో కూడా పెట్టడానికి అవకాశం వస్తున్నాయి. మరి త్వరలో అంతర్జాతీయ స్థాయి మరి ఆయన నిజం చెప్పాలంటే అది అభివృద్ధి చెంది ఇవాళ ఆయన ప్రోత్సాహంలో మరి గౌరవాధ్యక్షులు బాలభోగయ్య గారు, అయ్యా నిశ్శబ్దం ప్లీజ్, ఒక 10 నిమిషాల కార్యక్రమం జరుగుతుంది. ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో చెస్ మనకి ఇవాళ గుర్తింపు పొందింది అంటే అందిస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇవాళ గొప్ప విషయం ఏంటంటే గ్రంధి వెంకటేశ్వరరావు గారి స్మారక పెట్టాము మనం. మరి అదే వారి కాంప్లెక్స్లోని ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి ముఖ్యంగా గ్రంధి శ్రీనివాస్ గారు టౌన్ వైడ్ అధ్యక్షులుగా మనకు సహకరిస్తున్నారు. వారి కుమారులు గ్రంధి రవితేజ మరి డైనమిక్ చప్పట్లు కొట్టాలి. చెస్ కాంపిటీషన్ ప్రారంభిస్తున్నారు పెద్దలు, చప్పట్లు కొట్టాలి ఒకసారి ఉంచి చప్పట్లు కొట్టండి. చూడండి చూడండి.
ప్లీజ్ సార్. రవి గారు ఈయన రిజల్ట్ అని ఎంటర్ చేస్తూ ఉంటారు.
ఒక రాజకీయాల్లో దురంధరుడిగా పేరు పొందిన ఏకైక వ్యక్తి స్వర్గీయ గ్రంధి వెంకటేశ్వరరావు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆయన ఏ విధంగా ఈ భీమవరం ప్రజలకు సేవ చేశారన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా 1995-2000 మధ్యలో ఆయన ఈ భీమవరానికి మున్సిపల్ చైర్మన్గా పనిచేసి 98లో మరి మున్సిపల్ స్వర్ణోత్సవాలు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజలందరికీ కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన పేరున మరి ఒక జూనియర్ కాలేజీ కానివ్వండి, ఏదైతే మన మార్కెట్ యార్డ్ ఉందో మార్కెట్ యార్డ్ కానివ్వండి, ఇలాగ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఆయన చేయటం, మరి ఆయనతో పాటు ఆయన తనయుడైనటువంటి మరి గ్రంధి శ్రీనివాస్ గారు మరి తండ్రికి తగ్గ తనయుడిగా ఈరోజు ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏ విధంగా ఇక్కడ సేవ చేశారన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే 2004లో స్వర్గీయ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరి ఆశీస్సులతో ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా గెలవటం, గెలిచిన తర్వాత ఏదైతే భీమవరం పట్టణానికి తాగునీటి సమస్య ఉందో ఆ సమస్య కోసం 120 ఎకరాలు సేకరణ చేసి రిజర్వాయర్ కింద అక్కడ ట్యాంకులు నిర్మించడం, దాంతోపాటు 700 మందికి దాదాపు ఇందిరమ్మ ఇళ్ళ పేర్లతో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయడం, ఇలాగ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఆయన చేయటం. మరి 2009లో ఆయన సీట్ మరి నిజంగా గ్రంధి శ్రీనివాస్ గారు ఆల్రెడీ ఆయన సేవ చేస్తూనే మళ్ళీ ఆయన తనయుడైనటువంటి రవితేజ గారిని కూడా రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రజలకి ఖచ్చితంగా మన కుటుంబాన్ని నుంచి నిత్యం మనం సేవ చేయాలన్న ఆలోచనతోటే మరి ఆయన ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. దయచేసి ఇవన్నీ కూడా గమనించి పిల్లలు కూడా రేపు రాబోయే రోజులు, ఎందుకంటే చెస్ కాంపిటీషన్ అనేటప్పటికీ బుర్రకు పదును, ఎందుకంటే చాలా ఆటలు ఉంటాయి, మన అన్ని ఆటలు కూడా మన బుర్రతోటే ఆలోచించే చేస్తాం. కానీ చెస్ అలా కాదు. నిజంగా చెస్లో మనం ప్రథమ స్థానం పొందామంటే ప్రపంచాన్ని జయించగలిగే స్థాయికి మనం ఎదుగుతాం. ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకుని ఇప్పుడు ఏదైతే మా స్వర్గీయ గ్రంధి వెంకటేశ్వర గారి కుటుంబం ఏ విధంగా సేవ చేస్తారు, రేపు రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా ఈ చెస్లో అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి మీ కుటుంబానికి, మీ బంధువులకి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి రాష్ట్రానికి నలుమూల నుంచి కూడా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి.
ఈ చెస్ టోర్నమెంట్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్న మన మాదాస్ కిషోర్ గారు ముందు నుంచి కూడా మా తాతయ్య గారి కార్యక్రమం చేద్దామని చెప్పేసి అన్నారు. మేము ఎప్పుడూ కూడా ఏదో కార్యక్రమం ఆయన పేరు మీద చేయాలని చెప్పి అనుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళు, ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, అందరూ కూడా బాగా ఆడి నెక్స్ట్ మేము పెట్టే next tournament, international tournament plan చేద్దాం అనుకున్నాం. దానికి కూడా మీ అందరు సహసహకారాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విష్ చేసిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.